తల్లిదండ్రులు లేని చిన్న పిల్లలు, ఇట్లా వీళ్ళకు మనం హెల్ప్ చేయాలనుకోవడం నిజంగా చాలా మంచి అవకాశం, భగవంతుడు మనకి ఇచ్చిన అవకాశంగా భావిస్తాం దీన్ని. పాపం ఎంతో మంది ఇంటి దగ్గర సరిగ్గా పట్టించుకోక వృద్ధులు, పాపం ఎంతో నిరాదరణకు లోనైన వాళ్ళు, వాళ్ళందరినీ ఇలా మేము ఆదుకోవడం మాకు కూడా ఎంతో ఎంతో ఆనందదాయకం. వాళ్ళకు ఒక హెల్ప్ చేస్తున్నామనే భావన అన్నిటికంటే చాలా గొప్ప ఫీలింగ్ అన్నమాట. ఏదో మా వంతు తోచిన సాయం ఇది, ఏదో మీకోసం మరీ ఇదని కాకపోయినా మాకు తోచినంతగా మేము మీకు హెల్ప్ చేస్తున్నాం, చేస్తూనే ఉంటాం కూడా ఫ్యూచర్ లో కూడా. ప్రధానంగా మేడం గారు చాలా పెద్ద మనసుతో మనకు ఇవి చేయడానికి బాగా ముందుకు వచ్చారు. మీరందరూ మేడంకి ఎంతో thanks చెప్పాలా ఖచ్చితంగా.
మేడం. ఇంకోటి, మేడం తరఫున మీరు ముందుకు వచ్చి మాకు ఇంత సహాయం చేసి సపోర్ట్ గా నిలబడినందుకు చాలా చాలా thank you so much sir. ఎప్పుడు మేము అందరం మీకు రుణపడే ఉంటాము.
అయ్యో, అట్లేం లేదు, పెద్ద పెద్ద మాట.
అయ్యో, లేదు సార్, నిజంగా.
ఇది ఒక బాధ్యత, చిన్న బాధ్యత. మాకు కూడా హ్యాపీ, ఎందుకంటే రాత్రి ఇంటికి వెళ్ళిన తర్వాత మేము కూడా ప్రశాంతంగా నిద్రపోవాలి. ఓకే, ఈ రోజు మంచి పని చేశాము అని ఒక రకమైనటువంటి ఫీలింగ్ చాలా హ్యాపీనెస్ ఇస్తుంది మాకు. ఓకేనా? అందరూ బాగుండండి, హ్యాపీగా ఉండండి. ఎంతకాలం మనకు ఆ దేవుడు ఎంతకాలం పెట్టింటే అంతకాలం మనం ఆనందంగా, హ్యాపీగా, ప్రశాంతంగా ఉండండి. ఓకేనా?
Thank you sir.
పాపం చిన్న పిల్లలు వీళ్ళు, పిల్లలు పాపం అందరూ బాగా చూసుకోండి ఈ పిల్లల్ని. తల్లిదండ్రులు లేని లోటు లేకుండా మీరు మీ పిల్లల్లాగా, మీ మనవరాల్లాగా అట్లా చూసుకోవాలన్నమాట అందరూ. ఓకేనా? వాళ్ళు కూడా రేపు పొద్దున్న, ఎందుకంటే మంచి స్థాయికి వెళ్ళారంటే మీలాంటి వేల మందిని కూడా సాకగలరు వాళ్ళు. మంచి పొజిషన్ కు పోయినారంటే ఎంతో మంది అట్లా వాళ్ళు కూడా వీళ్ళు సాకగలరు.
ఎప్పుడన్నా ఈసారి వచ్చినప్పుడు మేడం ఏదైనా నోట్ బుక్స్ అట్లా ఏదైనా కావాలంటే చెప్పండి.
వీళ్ళకి ఏదైనా కావాల్సింది చెప్పండి మేడం, నేను చేస్తాను.
మాకు తెలియదు, పిల్లలు ఉన్నారని తెలిసి నోట్ బుక్స్, పెన్సిల్ అట్లా ఏమన్నా తెచ్చిందేమో తెలియదు కదా పిల్లలు ఉన్నారని.
డ్రెస్సులు కావాల్సిన, పండగలకు ఏదైనా కావాల్సిన.
ఓకే.
ఇంకా ఇప్పుడు చేరినారు కొత్తగా.
ఏదైనా ఫెస్టివల్స్ బట్టలు అవి కావాల్సిన చెప్పండి, నేను తీసి పంపిస్తాను.
ఓకే.
మీకేమైనా డెలివరీ ఇక్కడికి ఏమైనా వస్తుందా ఏమన్నా ఏంటో?
పోస్ట్ ఉంది కదా అక్కడ. అంటే మామూలుగా పోస్ట్ లో వచ్చేటి మాత్రం అట్లాంటివి ఏం లేవు సార్.
మేడం వాళ్ళ ఫ్యామిలీని భగవంతుడు చల్లగా కాపాడాలి. మేడం అసలు మామూలుగా మనము ఒక 1 రూపీ హెల్ప్ చేస్తేనే 10 రూపాయలు ప్రచారం చాలా మంది కోరుకుంటారు. మేడం ముందు వద్దన్నారు.
చూడండి, ఇప్పుడు రండి ఇక్కడికి అంటే రాకపోతే వెనకాల ఉంది.
ఇప్పుడు వద్దన్నారు. మేడం గుప్తదానం అంటారు, కుడి చేత్తో చేసే ఎడమ చేతికి తెలియకూడదు అంటారు.
ఎడమ చేతికి తెలియకూడదు.
ఆ టైప్ ఫాలో అవుతున్నారు మేడం. భగవంతుడు మటుకు వాళ్ళ ఫ్యామిలీని, వాళ్ళ అమ్మగారిని మేడం కోరిక ఒకటే, చల్లగా చూడాలి.
మేడం, ఒక్కసారి రండి మేడం. ఒక్కసారి.
అదొకటి కోరుకోండి మేడం. వాళ్ళ ఆరోగ్యం బాగాలేదంటే వాళ్ళు బాగుండాలి.
కాదు, కాదు మేడం. కాదు, కాదు, మీరు
మేడం వాళ్ళ అమ్మగారు బాగుండాలని
బాగుండాలి, బాగుంటుంది.
బాగుంటే చాలు అవన్నీ నాకు వచ్చింది కదా.
వాళ్ళ ఈ రోజు గుడికి కూడా మొక్కున్నారు మేడం, పోయి వచ్చారు నరసింహస్వామి టెంపుల్. వాళ్ళ అమ్మగారు హెల్త్ బాగాలేదంటే ఆమెకు ఒక్కటి బాగా అవ్వాలని కోరుకోండి.
ఖచ్చితంగా మేడం. ఎప్పుడు ఆశీస్సులు ఖచ్చితంగా ఉంటాయి మేడం.